హాయ్, ఈరోజు మీకు స్వాగతం మన telugu CINIMAX ఛానల్. ఈరోజు ప్రేమ నమ్మకమై నిలబడుతుంది, కానీ నిజం దాచిపెడితే. ఈ భాగంలో ప్రభాస్ దాచిన ఒక నిజం అనుష్క హృదయాన్ని కంపింపచేస్తుంది. ఒక మెసేజ్, ఒక భయం, ఒక పెద్ద నిర్ణయం. ఇది ప్రేమకు వచ్చిన అసలైన పరీక్ష. చివరికి గెలిచేది ప్రేమేనా లేక నిజమేనా? డైలీ romantic love story సిరీస్లో ఈ భాగంలో పూర్తి సినిమా ఫీలింగ్తో అనుభవించండి. నెక్స్ట్ పార్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్తే, ఆ రాత్రి హోటల్ బాల్కనీలో నిలబడి ఉన్న ప్రభాస్ చేతిలో కాఫీ కప్పు. కళ్ళలో నిద్ర లేదు, మనసులో మాటల గందరగోళం. ప్రేమ ఇలా కూడా నిశ్శబ్దంగా భరించగలదా అని తనలో తానే ప్రశ్న వేసుకున్నాడు ప్రభాస్. అనుష్క మాటలు ఇంకా చెవిలోనే గుంజుకున్నాయి. నువ్వు నా దగ్గర ఉన్నావు, కానీ నా మనసుకు మాత్రం చాలా దూరంగా ఉన్నావు ప్రభాస్. ఆ మాటలు కత్తిలా గుండెలో దూసుకుపోయాయి. షూటింగ్ అయిపోయాక ఇద్దరు కారులో మౌనంగా కూర్చున్నారు. డ్రైవర్ కూడా వాళ్ళ నిశ్శబ్దాన్ని గమనించి మ్యూజిక్ ఆఫ్ చేశాడు. అనుష్క కిటికీ వైపు చూస్తూ ఉంది. కళ్ళలో తడి, కానీ కన్నీళ్ళు రావడం లేదు. ప్రభాస్ ఆ మౌనాన్ని భరించలేక, ఏం జరిగింది అనుష్క? అనుష్క నవ్వడానికి ప్రయత్నించింది, కానీ ఆ నవ్వు నిజం కాదు. నాకు నీ మీద కోపం లేదు ప్రభాస్, నాకు నా మీద కోపం. ఆమె ఊపిరి తీసుకుని, నీ ప్రేమను అర్థం చేసుకోవడానికి నాకు ఇంత సమయం ఎందుకు పట్టిందని. కారు ఆగింది. హోటల్ చేరుకున్నారు. కానీ వాళ్ళ మధ్య దూరం ఇంకా తగ్గలేదు. అనుష్క తన గది వైపు నడుస్తుంది, ప్రభాస్ వెనకే. ఆమె ఆగింది. ప్రభాస్ ఒక మాట. అతను ఎదురుగా తిరిగి నిలబడ్డాడు. నీ ప్రేమ చాలా లోతైనది, కానీ నువ్వు దాన్ని చెప్పే విధానం కొంచెం భయపెడుతుంది. ప్రభాస్ భయం. అనుష్క అవును, నువ్వు నన్ను కోల్పోతామోనేమో అన్న భయంతో నిన్ను నువ్వే కోల్పోతున్నావు. ఆ మాటలు ప్రభాస్ని కుదిపేశాయి. ప్రభాస్ నెమ్మదిగా, నిన్ను ప్రేమించడమే నా లోపమా అనుష్క? ఆమె కళ్ళల్లో నీళ్లు. అనుష్క, కాదు, నిన్ను నువ్వు మర్చిపోతూ ప్రేమించడమే నీ లోపం, అంతే. ఆమె తలుపు మూసుకుంది. ఆ మాటలు, ఆ నిశ్శబ్దం అన్నీ ఒకేసారి గుర్తుకొచ్చాయి. నేను నిజంగా నన్ను మర్చిపోతున్నానా? అతని మనసులో ఒక ప్రశ్న. అంతలో బాల్కనీ తలుపు మెల్లగా తెరుచుకుంది. అనుష్క సాదా కాటన్ శారీ, జుట్టు విప్పి ఉంది. ముఖంలో అలసట, కళ్ళల్లో నిజాయితీ. ప్రభాస్ తిరిగి చూడలేదు. అనుష్క, నిద్ర రావట్లేదా నీకు? అనుష్క నవ్వుతూ, నువ్వు నిద్రపోతే నాకు ఎలా వస్తుంది? ఆ మాటల్లో ప్రేమ ఉంది, బాధ కూడా ఉంది. అనుష్క అతని పక్క నిలబడి ఆకాశం చూసింది. తెలుసా ప్రభాస్, నువ్వు నాకు ఎంత ముఖ్యమో నువ్వు లేకుండా ఉన్నప్పుడు తెలిసింది. అతను ఆమె వైపు చూశాడు. అయితే ఎందుకు ఈ దూరం? అనుష్క అతని చేతిని మెల్లగా పట్టుకుంది. దూరం కాదు, నాకు నిన్ను అర్థం చేసుకోవడానికి తీసుకున్న సమయం. ఆ చేతి స్పర్శలో ప్రభాస్ గుండె కొట్టింది. నిన్ను కోల్పోతానేమో అనుకున్నాను, నన్ను ప్రేమిస్తే నన్ను నమ్మాలి కూడా. ఆమె అతని భుజంపై తలపెట్టింది. ఆ క్షణంలో ప్రపంచం నిశ్శబ్దంగా మారింది. సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఆ కాంతి వాళ్ళ ముఖాలపై పడుతుంది. అనుష్క మెల్లగా తల ఎత్తి, ప్రభాస్, ప్రేమ అంటే ఒకరిని పట్టేసుకోవడం కాదు, ఒకరిని స్వేచ్ఛగా ఉండనివ్వడం. ప్రభాస్ నవ్వాడు. ఆ నవ్వులో బాధ లేదు, భయం లేదు. అయితే నన్ను కూడా స్వేచ్ఛగా ప్రేమించనివ్వు. అనుష్క కళ్ళలో వెలుగు. అదే నేను కోరుకుంటున్నాను అన్నది అనుష్క. ఆ ఉదయం వాళ్ళ మధ్య ప్రేమ కొత్తగా మొదలైంది. ఇప్పటి వరకు అది అవసరంగా ఉంది, ఇప్పుడు అది ఎంపికగా మారింది. ఇక వచ్చే భాగంలో మీడియా లీకు, ఒక అపార్థం, అనుష్క తీసుకునే ఒక కీలక నిర్ణయం, ప్రభాస్ ప్రేమకి వచ్చే కొత్త పరీక్ష. మీరే చెప్పండి. వచ్చే భాగంలో రొమాన్స్తో కూడిన ఎపిసోడ్ ఉంటుంది. Thank you all.